అందరికీ నమస్తే, hari vihari ఛానల్కి స్వాగతం. ఇంతకుముందు మనం గోదావరి మధ్యలో ఉన్న కొన్ని టెంపుల్స్, మాలిదేశ్వరి గుడి ఒకటి, పట్టిసీమ వీరభద్రస్వామి గుడి ఒకటి మీకు నేను చూపించడం జరిగింది. వాటిలాగానే ఈ గుడి కూడా పాండురంగడి కొండ అంటారుదండి. ఈ కొండ చాలా హైట్ ఉంటుందండి. ఈ కొండపైన సిరిసిరిమువ్వ, సిరివెన్నెల, బొబ్బిలి సింహం ఇలా చెప్పుకుంటూ పోతే పాత మూవీస్ అయితే చాలా తీశారంట. మనకైతే అవి గుర్తులేదు కానీ ఈ కొండ మాత్రం చాలా అద్భుతమైన కొండ అనమాట ఇది. ఈ కొండను చూడడానికి పోలవరం ప్రాజెక్టుకి దగ్గరలో ఉంటుందండి ఈ కొండ. ఈ కొండ దగ్గరికి చాలామంది టూరిస్టులు అయితే వస్తూ ఉంటారు. అలా మెట్లు ఎన్ని ఉంటాయో కూడా తెలియని పరిస్థితి. ఎక్కడం అయితే ఎక్కేస్తున్నాం కానీ మరి దిగేటప్పుడు ఎలా దిగుతామో తెలియదు కానీ చాలా మెట్లు అయితే ఉన్నాయి. ఈ గుడికి పదిహేను వందల సంవత్సరాల చరిత్ర ఉందండి. ఈ కొండ మొత్తం రౌండ్ అప్ చూసుకుంటే కనుక అటువైపు సైడు అప్పుడు రాజులు పరిపాలించినప్పుడు మనకి అప్పటి కత్తులు, సమ్మెటలు కొండ లోపలికి ఇలాగ గుచ్చిన కొన్ని కొన్ని ఆనవాళ్ళు అయితే అప్పటి పెద్దలు చూసేవారంటండి. అవి మనం ఇప్పుడు చూడడానికి అవకాశం లేదు. ఎందుకంటే పోలవరం ప్రాజెక్టుకి అవతల వైపున ఉండడంలోనూ అక్కడ సెక్యూరిటీ సిబ్బంది ఎవరికి ఎలవ్ చేయడం లేదు కాబట్టి, ఎవరిని రానివ్వరు కాబట్టి అక్కడ వెళ్ళడానికి అవకాశమే లేదు. అందులోనూ ఈ గుడి వెనకమాల లక్ష ఇరవై వేల లీటర్లలో మొత్తం పోలవరం ఊరందరికీ కూడా మంచినీటి సదుపాయం కోసం గవర్నమెంట్ అప్పట్లో చాలా సంవత్సరాలు అవుతుంది కట్టడం జరిగిందండి. ఆ ట్యాంకు మరుగున పడిపోయింది. దాంట్లో అసలు ఎవరో అది ఓపెనింగ్ కూడా నోచుకోలేదు. అది అలాగే ఉపయోగం లేకుండా పడింది. దాంట్లో చాలా వరకు అడ్డమైన కలాపాలన్నీ జరుగుతున్నాయనేసి ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉంది మనకి. ఆ ట్యాంక్ కూడా నేను ఈ రెండో వీడియోలో చూపించాలనుకుంటున్నానండి. ప్రజెంట్ ఇప్పుడు మనం ఈ పాండురంగడి కొండ పైకైతే వచ్చేసాము. పైన మీరు చూసారు కదా ఎన్ని మెట్లు ఎక్కుకుంటూ వచ్చామో, ఎంత కష్టపడి వచ్చామో. చాలా బాగుంటుంది వీడియో అయితే చూస్తూనే ఉండండి, వీడియో చాలా బాగుంటుంది.
ఎక్కేసరికి ఆవేశం వచ్చింది. కనిపించేది గుడి. గుడి మాత్రం చాలా చిన్నగా ఉంటుంది. ఇటు పక్క ప్రాజెక్ట్ వర్క్ జరుగుతుంది. ఆ ప్రాజెక్ట్ వర్క్ కూడా నేను మీకు చూపిస్తాను.
కొండ పైనుంచి కిందకి మనం చూస్తే మనకి వ్యూ పాయింట్ అయితే ఇలా ఉంటుంది. గోదావరి మధ్యలో ఉన్న కొండలు కానీ, గోదావరి పక్కనున్న కొండలు కానీ, గోదావరిలో ఉన్న ఇసుక తిన్నెలు కానీ చాలా అందంగాను చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇలాంటి ప్రకృతిని చూడాలనుకుంటే కనుక ప్రకృతిని ఆస్వాదించే ప్రతి ఒక్కరూ కూడా మన యూట్యూబ్ ఛానల్ చూస్తే చాలా ప్రకృతి ప్లేస్లు అయితే నేను చూపిస్తానండి. మనం ఇప్పుడు పాండురంగడి గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం. మనం మొత్తం కొండపైన ఈ రోడ్డు ఎలా వేశారో తెలియదు కానీ అటు పక్కన ఇటు పక్కన లోయ కింద ఉంటుంది. మధ్యలో ఒక రోడ్డు ఉంది. ఈ రోడ్లోనే బొబ్బిలి సింహం మూవీలోను పాలకొల్లు పాప అనే ఒక పాట ఒక వన్ మినిట్ అయితే ఇక్కడ తీయడం జరిగింది. మొత్తం సిరిసిరిమువ్వ, సిరివెన్నెల కూడా ఆ గుడి దగ్గర షూట్ చేయడం జరిగింది. ఎందుకంటే అవి పాటలు కాబట్టి మనం క్లిప్పింగ్ వేయడానికి అవకాశం లేదు, అందుకే నేను క్లిప్పింగ్ వేయడం లేదు. మొత్తం పోలవరం ప్రాజెక్టు పక్కనే ఉంటుంది ఈ గుడిది. పోలవరం నా సబ్స్క్రైబర్స్ కానీ నా వ్యూవర్స్ కానీ పోలవరం ప్రాజెక్టు గురించి ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే కనుక మనకి ఎవ్రీడే విత్ హరి అని వేరే ఛానల్ ఒకటి ఉందండి. ఆ ఛానల్ నేను పోలవరం ప్రాజెక్ట్ గురించి ఎప్పటికప్పుడు నేను అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ఆ ప్రాజెక్ట్ గురించి తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం గుడి దగ్గరికి అయితే రావడం జరిగింది. గుడి కొండపైన చాలా చిన్నగా ఉంటుంది. మనకి కనిపిస్తున్న విజువల్ అయితే ఎదుర తులసి కోట అండి. వెనకమాల గుడి మాత్రం చాలా ఏదో చిన్నగా మంచి సింపుల్గా ఆ గుడి అయితే మనకి ఆహ్లాదకరంగా కనిపిస్తూ ఉంటుంది. మనం ఇప్పుడు మన కాలుకున్న షూ తీసేసి మనం లోపలికి వెళ్ళి చూద్దామా. ఇదే ప్లేస్లో తీశారండి మొత్తం మూవీస్, పాత మూవీస్, ఓల్డ్ మూవీస్ గట్రా చాలా తీయడం జరిగింది. అవన్నీ మనకి గుర్తులేక మనం చెప్పలేదనుకోండి. గుడి అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ భక్తులు అప్పుడప్పుడు వస్తూ ఉంటారు, రోజు ఇక్కడికి రారు. సాయంత్రం నాలుగున్నర టైంలో పూజారి గారు వస్తారు. వచ్చి ఆరు గంటల వరకు ఇక్కడే ఉండి ఎవరైనా వస్తే భక్తులకి పూజ గట్టని చేసి ప్రసాదం గట్ట ఇచ్చి మళ్ళీ ఆరు గంటలకి వెళ్తూ ఉంటారండి. ఈ గుడి ఆరు దాటితే పనిచేయదు, మొత్తం ఇక్కడ మూసేస్తారు అన్నీ కూడాను. ఎందుకంటే చాలా డేంజరస్ ప్లేస్ అండి ఇది, కొండపైన కదా. ఈ కొండపైన చాలా బాగుంటుంది. మొత్తం గుడి రౌండ్గా కనుక చూసినట్లయితే కనుక వెనకమాల మనకి ఒక ట్యాంక్ ఉంటుందని చెప్పాను కదండి. ట్యాంక్ కూడా నేను చూపిస్తాను నేను. ఈ ప్లేస్లో మనం కొంచెం వెనక్కి వెళ్ళినట్లయితే కనుక అక్కడ ఏదో పెద్ద అడవి కింద ఉంటుంది. ఆ అడవి ఇంకా వెనక్కి వెళ్తే కనుక కొండ చాలా పొడవైన కొండ ఇది, చాలా పెద్ద కొండ ఇది. ఈ కొండ మీద నుంచి చూస్తే వ్యూ పాయింట్ మాత్రం అదిరిపోతుంది, చాలా బాగుంటుంది. మనకి వెనకాల కనిపిస్తున్న విజువల్స్ అన్నీ కూడా అవేనండి ఇవన్నీ. ఈ పాండురంగడి కొండ చోళరాజుల కాలం నాటిది ఇది. అందుకే రాజుల కాలం నాటి ఈ కొండలో చూపించిన ఉద్దేశంతో ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని నేను చేస్తూనే ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో చూడంగానే ఒక లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరో సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ నేను మీ ముందుకు ఇప్పుడు కూడా తీసుకొస్తూనే ఉంటాను. ఎందుకంటే ఇలాంటి ప్రకృతికి సంబంధించినవి గోదావరి మధ్యలో ఉన్న కొండలు చూపించాలంటే చాలా కష్టతరమైన పని ఇది. అలాంటి కొండలు కూడా నేను చాలా ఈజీగా మీ అందరి గురించి నేను చూపించాలనుకుంటున్నాను. ఈ చూసారు కదండి, గోదావరి మధ్యలో మొత్తం మూడు గుడులు అయితే నేను చూపించడం జరిగింది. ఒకటి పట్టిసీమ వీరభద్రస్వామి గుడి, ఒకటేమో మాలిదేశ్వరి గుడి, మూడోదేమో పాండురంగ స్వామి గుడి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మళ్ళీ నేను మీ ముందుకు వచ్చే వరకు కూడా మన ఛానల్ వాచ్ చేసిన ఫ్రెండ్స్ అప్పటివరకు అందరికీ కూడా జై హింద్.